ఉండేలాగా, మిమ్మల్ని వేధించని మీకు ఆర్టీఏ, మీకు ముఖ్యంగా రోడ్ ట్రాన్స్పోర్ట్ రవాణా సంస్థ నుంచి మీకు వేధింపులు తగ్గేలాగా, ఒకవేళ వేధింపులు ఉంటే మీ గోడు వినేలాంటి ప్రభుత్వం వస్తుందని మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున నేను ఓట్లు అడగడానికి రాలా, ఓట్లని అభ్యర్థించడానికి వచ్చాను. మీ భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వానికి, జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి, కూటమికి భారీ మెజారిటీతో గెలిపించమని అభ్యర్థిస్తున్నాను. Steve Jobs, Apple founder Steve Jobs ఒకసారి ఇంటర్వ్యూ చూస్తూ ఉంటే ఆయన అన్నది ఏంటంటే, చిన్నప్పుడు ఆయనకి ఏదో అవసరం అయితే ఐబిఎం డైరెక్ట్గా ఒక హెడ్కి ఫోన్ చేసి ఆయన అడిగిందని, నాకు పలానా ఒక ఎలక్ట్రానిక్ బోర్డు కావాలి, నాకు ఎలా దొరుకుద్ది అంటే ఆయన హెల్ప్ చేశాడని. ఆయన అడిగారు, నువ్వు ఎలాగ అడిగావు డైరెక్ట్గా ఐబిఎంకి సంబంధించినంత ఉన్నతాధికారిని అంటే, సింపుల్గా నీకు ఏదైనా జీవితంలో ఏదైనా కావాలంటే నువ్వు అడగాలి అని. ఈ రోజున నేను అడుగుతా ఉన్నాను, దశాబ్ద కాలం తర్వాత అడుగుతున్నా, కూటమిని గెలిపించండి, మీ భవిష్యత్తుని కాపాడుకోండి అని అడుగుతున్నా, అభ్యర్థిస్తున్నా. మీరు డిఎస్సి ట్రైనింగ్ సెంటర్స్ ఇక్కడ నిన్న ఉన్నాయి, మీరు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ఎంత ప్రిపేర్ అయిపోయి ఉంటారు, మీరు ఎంత చదువుకొని ఉంటారు, ఒక్కొక్క ఉద్యోగం కావాలంటే ఎంత చదువుకొని ఉండాలి, మీ భవిష్యత్తు కోసం ఒక సైంటిస్ట్ అవ్వాలన్నా ఒక డాక్టర్ అవ్వాలన్నా ఎంత చదువుకొని ఉండాలి. కానీ రాజకీయ నాయకులకే ఏం చదువుకోవాల్సిన అవసరం లేదు, మీ నమ్మకంతో ఓటేస్తారు. కానీ నేను అనుకున్నా, ఇన్ని కోట్ల మంది భవిష్యత్తుని నడిపే జనసేన పార్టీని నడపాలి అంటే దశాబ్దం నాకు అనుభవం కావాలి. మీరు చూస్తే 2014లో 25 సంవత్సరాలు నేను ఇక్కడ ఉంటాను. దశాబ్దం ఓడిపోయి నలిగి తిట్టించుకొని నిలబడి ఈ రోజున అడుగుతున్నా, రెండు చేతులెత్తి ఆర్థిస్తున్నా, రెండు చేతులు నమస్కారం పెట్టి అడుగుతున్నా. దేనికి నాకు సరదా? ఇందాక బాలశౌరి గారు చెప్పినట్టుగా కోట్లు ట్యాక్స్ కట్టా, కోట్లు ఇచ్చా, నాకేమి అవసరం లేదు. కానీ నా కోరిక పింగళి వెంకయ్య గారిని స్ఫూర్తిగా తీసుకున్నాం, అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకున్నాం, నేతాజీ, గాంధీజీ, పింగళి వెంకయ్య మహానుభావులందరినీ స్ఫూర్తిగా తీసుకుని ఒక తరానికి పనికి రావడానికి నేను ఉపయోగపడటానికి వచ్చాను. ఈ రోజున మేమందరం కూడా ఎవరెవరి స్థాయిల్లో ఎవరి సమర్థత ప్రతిభను బట్టి మీకు అండగా నిలబడటానికి వచ్చాం. మీ భవిష్యత్తు కోసం వారధిలాగా ఉండడానికి వచ్చాం. మాకు నేల, ఈ నేల మీద నాకు ప్రేమ, ఈ నేల మీద పిచ్చి.
ఎందుకంటే స్వాతంత్ర సమరయోధుల కథలు విని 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 అరే మనదేని వంతు కృషి చేద్దాం, నిలబడదామని వచ్చాం. అందుకని అందరి గురించి ఓట్లు అడుగుతున్నా, బాధ్యత కూడా తీసుకుంటాం. పని చేస్తాను, పని చేయిస్తానని తెలియజేసుకుంటున్నాం. ఎమ్మెల్యేలను గెలిపించండి, నేను పని చేస్తా, అందరి చేత పని చేయిస్తాం. వేదిక పైన కొనకళ్ళ నారాయణ గారికి ఈ చల్లటి సాయంకాలాన భగవంతుడు మీకు నూరేళ్ల ఆయురారోగ్యాలు ఇవ్వాలని మీ పుట్టినరోజు సందర్భంగా మీకు నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంబటి రాయుడు ఉన్నారు. అంబటి రాయుడు యువతకి సంకేతం. 19 ఏళ్ల వయసులో డబుల్ సెంచరీ కొట్టినాడు. అలాంటి వ్యక్తి మీ ముందున్నాడు ఈ రోజున. ఏం లే, ఇవన్నీ సంకేతాలు ఏంటంటే మీ భవిష్యత్తు కోసం ఇలాంటి యువత ఉన్నారు. రేపొద్దున నేను ఒకటే చెప్పాను అంబటి రాయుడికి, నిన్ను బానిసగా చూడం, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం, మా సోదరుడుగా చూసుకుంటాం. ఈ పార్టీ కానీ ఈ సమాజం కానీ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఉండేది. ఒకరి కోసం పనిచేయదు రాజ్యాంగం. ఏ ఒక్క నాయకుడన్నా సరే, నేను ఒకటే మాట్లాడుతున్నా, ఎవరు కూడా ఒక కులానికి ఎవరు పని చేయలేరు, కుదరదు అట్లా. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అర్థం చేసుకున్నవాడు, కొన్ని వందలాది మంది మేధావులు కలిసి కూర్చుకున్న చేసిన రాజ్యాంగం ఒక కులాని కోసం రాయలా. అన్ని రాష్ట్రాలు, ప్రాంతాలు, భాషలు, అన్ని లింగ్విస్టిక్ డిఫరెన్సెస్ తో ఉన్న అంతమందికి అండగా నిలబడటానికి వచ్చింది రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగం ఒక కులం కోసం పనిచేయదు. ఎవరైతే బాధలు పడుతున్నారో, ఎవరికైతే న్యాయం జరగాలో, ఎవరికైతే మనకి హక్కులతో పాటు బాధ్యతలు నిర్వహిస్తారో వారందరికీ అండగా ఉండటానికి. అలాగే మండలి రాజేష్ గారికి, మార్కాండేయులు బాబు గారికి, బుచ్చిబాబు గారికి, మనకి భాను రామకృష్ణ గారికి, మన రాజాబాబు గారికి, బండ్రెడ్డి రామకృష్ణ గారికి, వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ వేదిక పైన నాతో పాటు ఉన్న కూటమి నుంచి పోటీ చేస్తున్న వారు ఒకరు మండలి బుద్ధప్రసాద్ గారు, జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు నుంచి అవనిగడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇంకొకరు చాలా గట్టిగా అవసరమైతే చూడటానికి నేను బాలశౌరి గారిలో ఇంత తేజస్సు, ఇంత బలం, చొక్కా పట్టుకునే నిలదీసే తత్వం ఉంటుందని విన్నాను, కానీ ఎప్పుడు చూడలా. మొన్న ఆయన ఒక చిరుతుపుల్లా చెలరేగిపోయిన విధానం చూస్తే జనసేనకి బలమైన నాయకుడు వచ్చాడు.
వారిని ఉట్టిన బెట్ల బందర్ పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టాం. మన దివిసీమను కాపాడుకుంటాం, బందర్ పార్లమెంట్ అవసరాలను తీర్చుకుంటాం. అలాగే రైల్వే లైన్ ఏర్పాటు చేసే వరకు అహిర్నిశ.